10 स्टार نیوزିକಾ డిటైల్స్ చూసుకునట్లయితే అక్రమ గంజాయి కేసు పెట్టి కోర్టున ప్రొటెక్షన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను ఢీలు పంపించింది కోర్టు వెళ్ళి ఆరు వారాల్లో వెయ్యి మీద బయటకు తీసుకురావడం జరిగింది ఎలా జరిగింది తప్పుడు కేసు పెట్టారు సరైన సాక్ష్యాధారాలు లేకుండా మేము ఏది చేసినా చెల్లుతుంది అనే ధైర్యంతో అధికారులు తమ పరిధి దాటి చట్టాన్ని చేతిలో తీసుకొని చేసిన దానివల్ల జరిగిన పరిణామం ఆ కేసులో మన ఎంఆర్ఓ గారు ఎస్ఐ గారు ఇతర పోలీస్ అధికారులు బయట వ్యక్తులు వీళ్ళందరి మీద కేసు ఇవ్వటం జరిగింది నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను పాత నాడవస్టి సాగదీయచ్చు ఏ రోజుకైనా శిక్ష అనుభవించాల్సిందే అది వారం నెల ఒక సంవత్సరం కాదు తప్పించుకున్నాం అనుకుంటే ఫైనల్గా మా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు రేపు జనరల్ ఎలక్షన్స్ సంవత్సరాలు రాబోతుంది వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే ఆ రోజు తప్పకుండా ఈ కేసులన్నీ మైండ్కి తీస్తాం శిక్ష అనుభవించాల్సి పేర్లు నమోదైనవి ఎందుకంటే సాక్ష్యాలు వాళ్ళ సంతకాల ద్వారా ఉన్నాయి కోర్టు తీర్పు చెప్తుంది లక్కిల్ సర్పంచ్ నన్ను అవమానించారు నా సంతకం లేకుండా మీటింగ్ జరుపుతున్నారు నా పర్మిషన్ లేకుండా వర్క్స్ ఇష్యూ చేస్తున్నారు అయిన తర్వాత సంతకం పెట్టమని ఒత్తిడి చేస్తున్నారు దీన్ని మీ దృష్టికి తీసుకువస్తున్నారని కలెక్టర్కి కంప్లైంట్ చేస్తే ఒక ఎస్టీ మహిళ ఉండి సర్పంచ్గా ఉన్న ఆమె పరిధిలో ఆమె అధికారులకు లోబడి దాన్ని సరిచేయమంటే కలెక్టర్ గారు ఆదేశించారు అధికారి ఏం చేస్తాడు ఆమె క్వశ్చన్ చేయకండి ఆమె తప్పు చేసినట్టు రిపోర్ట్ ఇస్తాడు ప్రజా సంఘాల రంగాల్లో వెదిగి నేను మరొకసారి అసలు విషయం కలెక్టర్ గారికి చెప్తాం ఇక్కడ కూడా పరిధి దాటిన అధికారులు తప్పకుండా శిక్షార్థులు మొన్నటికి మొన్న రూరల్ ఎండిఓ గారు ఒక ఎంపీటీసీకి నోటీస్ ఇచ్చి నోటీస్ ఇచ్చినంత వరకే అతనికి ఉన్న అధికారం దానికి ఇచ్చిన జవాబు తీసుకోవాలి కౌన్సిల్లో పెట్టాలి కౌన్సిల్ తీర్మానం చేస్తుంది దాన్ని పాస్ ఆన్ చేయాలి కానీ ఏం చేశారు ఎన్నుకోబడ్డ ఎంపీటీసీని అవమానించి మీటింగ్ వచ్చినా అని బయటికి వెళ్ళమని చెప్పడం ఏ కారణంతో మా అధికారి ఆదేశాలు మీద దానికి సంబంధించిన వీడియో ఉంది లిఖిత పూర్వం కూడా ఇవ్వటం లేదు దీన్ని తప్పి చైర్మన్ దగ్గరికి కంప్లైంట్ చేశారు కలిపి గారు చూసి తీసుకువెళ్ళాం ఎక్కడో దాచిపెట్టాల్సిన అవసరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి లేదు వెంకటగిరిలో మరీ ముఖ్యంగా చాలా స్పష్టంగా నేను మీ మీడియా మిత్రులు చూస్తూ ఉన్నాను ప్రతిసారి వచ్చినప్పుడల్లా మీ పంతొమ్మిది మంది మీ కంట కనబడతానే ఉన్నారు మీరు చూస్తూనే ఉన్నారు అది మూడు రోజుల గ్యాప్ వచ్చిందా వారం రోజుల గ్యాప్ వచ్చిందా ఎక్కడ ఎవరు ఎలాంటి ప్రలోభాలకి లొంగకుండా కలిసికట్టుగా కట్టుగా ఉన్నామని తెలియజేయడానికి గర్విస్తున్నా అందరి తరఫున మీకు తెలియజేసేది ఇలా ఉంటే వెంకటగిరి నియోజకవర్గం వెంకటగిరి టౌన్ని ముందుకు తీసుకువెళ్ళటం అపోజిషన్ రూలింగ్ పార్టీ ఉంది వాళ్ళు అడ్డుపడతారు కానీ రూలింగ్ వెంకటగిరి టౌన్లో ఉండేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంచి పనులు చేయడానికి ప్రభుత్వంతో కలిసి చేయడానికి మాకు అభ్యంతరం లేదు అమృత్ టూ కింద ఎలక్షన్స్ ముందర నూట పది కోట్ల దాకా తీసుకొచ్చాం కొత్త ఓరే ట్యాంక్లు పైప్లన్నీ మారుద్దావా అది ప్రభుత్వం చేతిలో ఉంది ఫైనల్ చేసాం ఈ ప్రభుత్వాన్ని కోరుతుందా ఆ ఫండ్ తీసుకురండి మనం ఇంటికి ప్రజలకు మంచి చేద్దాం టౌన్ పెరుగుతా ఉంది ఆ రోజు నేత్రమల్లి జనార్దన్ రెడ్డి ఫారెస్ట్ ల్యాండ్ నుంచి అడ్డరోడ్మ ప్రాంగణం దాకా ఆల్టినేట్ ల్యాండ్ తీసుకొని డెవలప్ చేయడం జరిగితే ఇంకొక వెయ్యి ఎకరాలు ఇవ్వండి మీకు కోఆర్డినేట్గా రెండింతలో పక్క మండలాల్లో ఇస్తా ఉంటే కుదరదు అని చెప్పిన తర్వాత అప్పుడు పారిస్ మంత్రి బెదిరి రాష్ట్ర మాట్లాడి మాట్లాడి ఎకరాల నగర వనం శాంక్షన్ చేయడం జరిగింది రామ్ కుమార్ రెడ్డి వెంకటగిరి ఇన్ఛార్జిగా ఉంటారు గర్వంగా చెప్తా వెంకటగిరి నియోజకవర్గంలో వెంకటగిరి టౌన్లో నేదుర్మల్లి జనాథ్ రెడ్డి అని తీసుకువచ్చాడు నేదురుమలి రాజలక్ష్మి ఏం చేసింది పోలేరమ్మ జాతరని రాష్ట్ర పండగ చేసింది నేదుర్మల్లి రామ్ కుమార్ రెడ్డి కాలం నాలుగు కాలాల పాటు గుర్తుంచుకునే రకంగా చేయాల్సిన పనులు ప్రజల అవకాశం వచ్చారు మంచి చేయడానికి అపోజిషన్లో ఉన్నా కూడా మేము కూడా సహకరిస్తాం అలాంటి సందేశం కానీ అలాంటి ఆదేశం కానీ ఇవ్వలేదని అని ఎంక్వైరీ పెట్టి నిజానికి చేయాలని బయటకు వచ్చాడు సీయో గారే స్పష్టంగా చెప్పారు నేను ఆదేశాలు ఇవ్వలేదు మరి ఎంబీఓ గారు ఏ అధికారంతో చేశారు అసలు బయటకు పంపించే అధికారమే లేదు ఇది చాలా తీవ్రంగా పరిగణించి ప్రజల దృష్టికి తీసుకువెళ్ళటం జరిగింది తప్పకుండా ఎంక్వైరీ చేసి తమ చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వటం జరిగింది ఇలా ప్రతి విషయంలో ఏ అధికారైనా పరిధి దాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ టార్గెట్ చేస్తే ఊరుకునేది లేదని పలు సందర్భాలలో చెప్పడం జరిగింది న్యాయపరంగానే పోరాడతాం విషయాలు భయతానికి తెలియజేస్తాం కోర్టుకు వెళతాం ప్రతి ప్రతి ఒక్కరూ మూల్యం చెల్లించుకోక తప్పదు మీడియా మిత్రుల ద్వారా మరొకసారి మీకు విన్నవించుకుంటుండ రూలింగ్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఆ పార్టీ కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ నాలుగు పనులు ఎక్కువ చేయాలంటే చేసుకోండి కానీ అపోజిషన్లో ఉన్నాం కదా అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ టార్గెట్ చేస్తే వదిలేదు లేదు అండగా ఎంత చిన్న విషయమైనా ఎంత పెద్ద విషయమైనా ఎంత పెద్ద వ్యక్తి ఇన్వాల్వ్ అయినా కూడా వారి ముందు ఈ నియోజకవర్గం ఇన్ఛార్జ్గా మా కార్యకర్తలకు అండగా ఉంటాను అది కోర్టు ద్వారా కానీ పై ఆఫీసుల ద్వారా కానీ న్యాయం జరిగే వరకు పోరాడతారని మీ ద్వారా తెలియజేస్తుంది ఇంకా ఇంటికి దగ్గరికి వస్తే అవిశ్వాస తీర్మానం పెడుతుంది దీన్ని దీని గురించి ఒకసారి ఆల్రెడీ మాట్లాడారు వెంకటగిరి మున్సిపాలిటీలో ఇరవై ఐదు కౌన్సిలర్స్ ఉన్నారు ఇరవై ఐదు ఇరవై ఐదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచిన కౌన్సిలర్స్ అయినా తెలుగుదేశం పార్టీ అవిశ్వాస తీర్మానాన్ని పెట్టడం జరిగింది సందర్భంలో మాకు సంబంధం లేదన్నారు కానీ వస్తున్న వార్తలను బట్టి మరి పార్టీ ఇన్వాల్వ్ అయిందా చేస్తున్న వ్యక్తులకి వారి హైకమాండ్ నుంచి క్లియరెన్స్ ఉందా అనేది తెలియకుండా బెదిరింపులు ప్రలోభాలు జరుగుతున్నాయి ఇప్పటికీ మూడు సార్లు నేను వెంకటగిరికి వచ్చినప్పుడు పంతొమ్మిది మంది కౌన్సిలర్స్ పంతొమ్మిది మంది కౌన్సిలర్స్ రావటం కలిసి కూర్చోవటం మంచి చెడు మాట్లాడుకోవటం ప్రతిసారి మధ్యలో ఎన్ని ప్రలోభాలు వచ్చినా ఎన్ని బెదిరికులు వచ్చినా ఏ ఒక్కరు తగ్గలేదు తరగలేదు మరి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మొన్నే మహాజ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు ఎన్నుకున్న ప్రతినిధులు ఆయనలాగే విలువలు నిబద్ధత పాటించడం ఎంతో గర్వకారణాన్ని హ్యాట్స్ ఆఫ్ చెప్పడం జరిగింది ఈ పంతొమ్మిది మందికి మీడియా ద్వారా వారందరికీ ఉండాలి వారందరికీ నేను హ్యాట్స్ ఆఫ్ దొరుకుతున్నాను వారి నిబద్ధతని పార్టీ క్రమశిక్షణ పాటిస్తున్నాను తొమ్మిదో తేదీ కూడా ఇదే కొనసాగుతుంది ప్రలాభాలు ఉండొచ్చు బెదిరింపులు ఉండొచ్చు మేము ఇప్పుడే మాట్లాడుతున్నాం అసలు నుంచి వస్తుంది ఏ హైకమాండ్ క్లియరెన్స్ క్లారిటీ లేదు తెలుగుదేశం పార్టీ రంగంలోకి దిగింది అని స్పష్టంగా చెప్పమని చెప్పండి నేను ఆ రోజు చెప్పిన మల్లం పురుస చెప్తాను అభాస్వాళ్ళు కాకర్తలు తెలుగుదేశం పార్టీ మీడియా మిత్రులు అప్పుడప్పుడు వారికి అర్థమయ్యే విధంగా కొంచెం వక్రీకరిస్తారు నేను ఎవరి వ్యక్తిగత పేరు ఎట్లా ఇది తెలుగుదేశం వర్సెస్ వైసీపీ పార్టీల యుద్ధం స్పష్టంగా పార్టీల మధ్య పార్టీ మొన్నటికి మొన్న జరిగితే చిన్న చిన్న మెజారిటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడింది నిబద్ధతతో విలువలతో కూడిన రాజకీయం చేస్తున్న పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని అనుసరిస్తూ ఆయన అడుగుచాట రాస్తుంది మున్సిపాలిటీలో కూడా అదే పంతొమ్మిది మంది పంతొమ్మిది మంది ఉన్నారు ఇరవై ఐదు గెలిచాం ఆరు మంది రేపు వెళ్తుంది ఏ విధంగా కరుపు కలుగుతుందని మారుతారా సరైన మార్గం ఎంచుకుంటారా అనేది వారి విజ్ఞతకే వదిలేస్తుంది క్యాంపులు తీసుకొని వెళ్ళిపోతాం కట్టుబాటులు తీసుకొని పోతాం ఎవరు ఎవరిని ఇక్కడే ఉంటాం ఈ టౌన్లోనే ఉంటాం మీ కళ్ళ ముందరే తిరుగుతాం మీకు కనబడుతూ ఉంటాం మీ ప్రలోభాలు చూ చూ మీ బెదిరింపులు చూస్తాం అన్నిటిని ఫేస్ చేసి ఎదుర్కొని నిక్కచ్చుగా నిఖార్స్గా మినిమం ఈరోజు ఉన్న పంతొమ్మిది మంది ఇలాగే ఉంటారని ఘంటాపరంగా చెప్పగలను సవాల్ విసిపోతుందా తెలియదు